కూడా మనం చూసుకున్నట్టయితే మద్యం తరలిస్తున్న లారీ ఒక్కసారిగా బోల్తా పడింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చింతలపల్లి వద్ద మద్యం తరలిస్తున్న లారీ బోల్తా అయితే పడిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఓరి బంగారు కొండ మణిమల్లెదండ మధురైన
కలసపాడు మండలంలోని చింతలపల్లి వద్ద బుధవారం మద్యం తరలిస్తున్న లారీ బోల్తా పడింది. రేణిగుంట నుంచి ఒంగోలుకు మద్యాన్ని లారీలో తరలిస్తున్నారు.
ఆడుకో అలాగయ్యా.
ఈ క్రమంలో Kalasapadu మండలంలోని చింతలపల్లి వద్ద ఎదురుగా వస్తున్న ఓ వాహనాన్ని తప్పించబోయి లారీ అదుపు తప్పి బోల్తా పడింది.
Are you good to your?
మద్యం సీసాలు నేల పాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని చేసుకున్నారు. మొత్తమే చూసుకున్నట్లయితే ఈ మద్యం బాటిల్ ఎక్కడ మిస్ అవుతాయని చెప్పేసి కంగారు కంగారుగా ఉంది. సో ఎవరు పట్టుకుపోతారో తెలియని పరిస్థితి అనమాట. మందు బాబులు కంటపడితే మొత్తం లారీ అంతా ఖాళీ అయిపోతుంది. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.